హలో ఫ్రెండ్స్, ఇవాళ మనము హిస్టారిక్ హై స్టేక్స్ మీటింగ్ గురించి మాట్లాడబోతున్నాం. Modi Putin Jinping meeting. ఈ మీటింగ్ ను చాలా మంది విశ్లేషకులు the India's biggest Gamble అని పిలుస్తున్నారు. అంటే ఈ మీటింగ్ ఇండియాకు పెద్ద అవకాశమా లేక భవిష్యత్తులో పెద్ద తప్పిదమా? అదే విషయాన్ని ఇవాళ సింపుల్ స్టోరీలా మనం అర్థం చేసుకుందాం. ముందుగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ మీటింగ్ ఎందుకు అంత పెద్దది? ఒకవైపు రష్యా ఏమో ఉక్రెయిన్ యుద్ధం తర్వాత చాలా వెస్టర్న్ కంట్రీస్ నుండి రష్యా దూరం అయిపోయింది. శాంక్షన్స్ వల్ల తన ఆయిల్ అండ్ గ్యాస్ ని అమ్మడానికి కొత్త మార్కెట్ ను వెతుకుతోంది. మరోవైపు చైనా ఏమో అమెరికాతో ట్రేడ్ వార్, సౌత్ చైనా సముద్రం ఇష్యూస్, తైవాన్ టెన్షన్స్, వీటన్నిటి మధ్యలో చైనా ఒంటరైంది. ఇంకా ఇండియా విషయానికి వస్తే ఒకవైపు అమెరికాతో క్వాడ్, మరోవైపు రష్యాతో స్ట్రాంగ్ డిఫెన్స్ రిలేషన్, చైనాతో ఏమో కాంప్లెక్స్ బార్డర్ ఇష్యూస్. ఈ మూడు దేశాల మధ్య సంబంధాలు చాలా వింత. ఇండియా రష్యా వచ్చేసి పాత మిత్రులు, రష్యా చైనా వచ్చేసి ఇప్పుడు క్లోజ్ ఫ్రెండ్స్. మరి ఇండియా చైనా మధ్య కాంప్లికేటెడ్ రైవలరీ. అంటే ఇది ఒక ట్రయాంగిల్ లాంటి పవర్ గేమ్ లాగా ఉంది. ఈ ట్రయాంగిల్ లో ఒక మీటింగ్ జరిగింది. ఇప్పుడు క్రైసిస్ ఏంటంటే, ప్రపంచం ప్రస్తుతం ఒక న్యూ కోల్డ్ వార్ లో ఉంది. ఒకవైపు America plus Europe NATO bloc, మరోవైపు రష్యా ప్లస్ చైనా, మధ్యలో ఇండియా. ఇప్పుడు ఇండియా ఎవరి పక్షాన నిలబడాలి? ఇది మోదీ గారి పెద్ద సమస్య. ఇప్పుడు అమెరికాతో దగ్గరగా ఉంటే టెక్నాలజీ, ఇన్వెస్ట్మెంట్, సెక్యూరిటీ లాభం ఉంటుంది. ఇప్పుడు రష్యాని దూరం చేసుకుంటే మనకు ఆయుధ సరఫరా, ఎనర్జీ సప్లై సమస్య అవుతుంది. చైనాను పూర్తిగా ఇగ్నోర్ చేశామనుకోండి, బార్డర్ లో టెన్షన్స్ పెరిగిపోతాయి. అలాగే బ్రిక్స్, ఎస్సీఓ వంటి గ్రూపులలో మన ఇండియా ఐసోలేట్ అవుతుంది. అంటే ఇప్పుడు ఇండియా మూడు వైపులా చాలా జాగ్రత్తగా ఆచితూచి నడవాలి. అయితే ఈ మీటింగ్ టేబుల్ పై ఏముంది? ఫస్ట్ వచ్చేసి ఎనర్జీ డీల్స్. రష్యా మనకు చాలా చౌకగా ఆయిల్ ఇస్తుంది. మనం ఇప్పటికే రష్యా నుంచి చాలా పెద్ద మొత్తంలో ఆయిల్ తీసుకుంటున్నాం. ఇప్పుడు ఈ మీటింగ్ తో మరింత డిస్కౌంట్స్ వచ్చే అవకాశం ఉంది. రెండవది డిఫెన్స్ కాంట్రాక్ట్స్. మన ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ వచ్చేసి ఎక్కువగా రష్యా వెపన్స్ పై ఆధారపడుతున్నాయి. ఈ లేటెస్ట్ మీటింగ్ ద్వారా కొత్త జాయింట్ ప్రాజెక్ట్స్ డిస్కస్ అవుతాయి. మూడవది వచ్చేసి బ్రిక్స్ కరెన్సీ. అమెరికన్ డాలర్ ఆధిపత్యాన్ని తగ్గించడానికి ఇప్పటికే రష్యా, చైనా చాలా ముందంజలో ఉన్నారు. ఇప్పుడు ఇండియా అందులో జాయిన్ అవుతుందా అనేది పెద్ద ప్రశ్న. నాలుగోది వచ్చేసి బార్డర్ సమస్యలు. మోదీ, షీ జిన్పింగ్ మధ్య చర్చ తప్పనిసరి. గాల్వాన్ ఇష్యూ వల్ల ఇద్దరి మధ్య దూరం పెరిగింది, నమ్మకం తగ్గిపోయింది. ఇక్కడ ఈ మీటింగ్ లో బ్రేక్ త్రూ వస్తే అది హిస్టారిక్ అవుతుంది. ఇప్పుడు ఈ మీటింగ్ ద్వారా వచ్చే కొన్ని పాజిటివ్ పాయింట్స్ చూద్దాం. ఇండియా, చైనా, రష్యా ఈ మూడు కలిస్తే ఒక పెద్ద ఏషియన్ బ్లాక్ అవుతుంది. ఇండియా వచ్చేసి అమెరికా, యూరప్ దేశాల మీద ఆధారపడకుండా కొత్త ట్రేడ్ నెట్వర్క్ ఏర్పడుతుంది. ఎనర్జీ సెక్యూరిటీ, చాలా చౌకగా ఇండియాకు ఆయిల్, గ్యాస్ దొరుకుతుంది. డిఫెన్స్ కోఆపరేషన్, దీనివల్ల ఇండియా ఆర్మీ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఇండియా చైనా ఫ్రెండ్షిప్ వల్ల రెండు దేశాల మధ్య ఉండే బార్డర్లు ప్రశాంతంగా ఉంటే కంట్రీ డెవలప్మెంట్ పై ఫోకస్ చేయొచ్చు. సింపుల్ గా చెప్పాలంటే ఈ మీటింగ్ సక్సెస్ అయితే మన ఇండియా నిజంగానే విశ్వగురు దిశగా పెద్ద అడుగు వేసినట్టే. కానీ ఫ్రెండ్స్, ఇది అంత సులభం కాదు. ఇండియా, చైనా, రష్యా దగ్గర అవుతే అమెరికా ఇండియాపై నమ్మకం తగ్గించవచ్చు. టెక్నాలజీ అండ్ ఇన్వెస్ట్మెంట్స్ లో మన దేశానికి పెద్ద నష్టం ఉండొచ్చు. ఇంకొక సమస్య వచ్చేసి చైనీస్ ట్రాప్. చైనా వచ్చేసి ఇండియాతో ఫ్రెండ్లీగా ప్రవర్తించిన బార్డర్స్ లో ఎప్పుడైనా బ్లఫ్ చేయవచ్చు. ఆ దేశాన్ని అంత ఈజీగా నమ్మనీకి లేదు. ఇక రష్యా చైనా ఫ్రెండ్షిప్ దగ్గరకు వస్తే, రష్యా ఇప్పటికే చైనాపై భారీగా ఆధారపడిపోతుంది. ఇప్పుడు ఇండియా వచ్చేసి డాలర్స్ మీద ఆధారపడకుండా డాలర్స్ మీద డిపెండెన్సీ తగ్గిస్తే, ఇండియా వచ్చేసి ఇప్పుడు బ్రిక్స్ కరెన్సీని సపోర్ట్ చేస్తే అమెరికాతో ఫైనాన్షియల్ సపోర్ట్ తగ్గుతుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి జియో పొలిటికల్ ఇమేజ్.
ఇండియా నిజంగానే నాన్ అలైన్డా లేక సైలెంట్ గా రష్యా చైనా వైపు జారిపోతుందా అనే డౌట్స్ క్రియేట్ అవుతాయి. అంటే లాభం కూడా ఉంది, కానీ చిన్న తప్పు జరిగితే పెద్ద నష్టం కూడా జరుగుతుంది. హిస్టరీ మనకు ఒక పెద్ద పాఠం చెప్తుంది. 1971లో India Soviet Union friendship treaty మనకు బంగ్లాదేశ్ యుద్ధంలో పెద్ద సపోర్ట్ ఇచ్చింది. కానీ 1991లో సోవియట్ యూనియన్ కూలిపోయినప్పుడు మనకు షాక్ ఇచ్చింది. అదే మళ్ళీ జరగకూడదు అంటే ఏ దేశం పైన అయినా 100% డిపెండెన్సీ డేంజరస్. ఇండియా ఈ మీటింగ్ లో స్ట్రాటజీ ఆట ఆడాలి. ఫ్రెండ్షిప్ ఓకే, కానీ సొంత నిర్ణయాలు తీసుకోవడంలో ఫ్రీడమ్ కోల్పోకూడదు. మరి మీ అభిప్రాయం ఏమిటి? ఈ మీటింగ్ ఇండియాస్ బిగ్గెస్ట్ ఆపర్చునిటీనా లేక నిజంగానే బిగ్గెస్ట్ మిస్టేకా? కామెంట్స్ లో తప్పక చెప్పండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. జై హింద్.